Mirai సినిమా విజువల్ వండర్ లాగా తీర్చిదిద్దిన ఈ సినిమాకు ప్రేక్షకులు ఫిదా అయిపోతున్నారు. సంపాతి అనే పేరుతో ఓ అతిపెద్ద పక్షిని క్రియేట్ చేసి దాని చుట్టూ ఓ చిన్నపాటి కథను అల్లుకొని ఆ పక్షితో హీరో చేసే పోరాట దృశ్యాలకు పిల్లలే కాదు పెద్దలు కూడా సంభ్రమాశ్చర్యాలకు లోనవుతున్నారు. అశోకుడి సీక్రెట్ సొసైటీ అనే లైన్ తీసుకొని దాని చుట్టూ యాక్షన్ అడ్వెంచర్ స్టోరీని రాసుకొని దానికి పురాణాలను లింక్ పెడుతూ చివరిలో శ్రీరాముడికి కూడా ఈ కథను ముడిపెడుతూ దర్శకుడు karthik ghattamaneni గారు రాసుకున్న కథకు తెలుగు సినీ ఇండస్ట్రీ జనాలంతా బాగానే కనెక్ట్ అవుతున్నారు. ఎక్కడ ఓడిపోయారో, ఎక్కడ అవమానాలను పొందారో అక్కడే దర్శకుడు karthik ghattamaneni గారు నీరాజనాలను అందుకుంటున్నారు. ఈగల్ అనే సినిమాతో బాగా దెబ్బతిన్న కార్తీక్ గారు ఇప్పుడు మిరాయితో ఒక్కసారిగా పడిలేచిన కెరటమయ్యారు. ఆ సంగతిని పక్కన పెడితే ఈ సినిమా నిర్మాణం, ఈ సినిమా మేకింగ్ అన్నది తెలుగు సినీ ఇండస్ట్రీకి ఓ గుణపాఠం ఉంటుంది. ప్రత్యేకించి భారీ బడ్జెట్ సినిమాలను తీస్తున్న పెద్ద పెద్ద నిర్మాతలు, పెద్ద పెద్ద దర్శకులకు mirai సినిమా నుంచి కొన్ని గుణపాఠాలను నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. భారీ బడ్జెట్ సినిమాల పేర్లతో ఒక్కో సినిమాకు 500 కోట్లు, 600 కోట్ల బడ్జెట్ను కూడా పెట్టిన సినిమాలు చాలానే ఉన్నాయి. ఆచార్య సినిమా నుంచి మొదలు పెడితే మొన్న మొన్న వచ్చిన హరిహర వీరమల్లు సినిమా వరకు, ఆది పురుష్, గుంటూరు కారం సినిమా నుంచి మొదలు పెడితే మొన్న మొన్న వచ్చిన కింగ్డమ్ సినిమా వరకు భారీగా బడ్జెట్ను పెట్టిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. వాటిల్లో విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ వంటివి ఎన్ని సినిమాలకు వాడారో పక్కన పెడితే ఇన్ని కోట్ల బడ్జెట్ను పెట్టి సినిమాలను తీస్తుంటే ఆ ఖర్చుకు తగ్గట్టుగా అంత క్వాలిటీగా తెర మీద ఆ సినిమా కనిపిస్తుందా అంటే మాత్రం లేదని చెప్పాలి. విశ్వంబర సినిమా బడ్జెట్ ఎన్ని కోట్లు అన్నది ఇప్పటి వరకు ఇంకా చెప్పలేదు. కానీ ఆ సినిమాకు టెక్నికల్ పరంగా ఎంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎన్ని విధాలుగా సగటు సినీ ఆడియన్స్ ఆ సినిమాను ట్రోల్ చేశారో కూడా ప్రత్యేకంగా వివరించాల్సిన పని లేదు. ఆదిపురుష్ గ్రాఫిక్స్ గురించి ఎంత తక్కువగా చెప్పుకుంటే అంత మంచిది. విఎఫ్ఎక్స్ టెక్నాలజీ పరంగా అద్భుతమైన కంటెంట్తో ఏదైనా సినిమా వస్తే చాలు ఆదిపురుష్ సినిమాతో పోల్చడం పరిపాటిగా మారుతుంది. అసలు ఓ సినిమాను ఎలా తీయకూడదో ఆదిపురుష్ అనే సినిమాతో సినీ జనాలు గుణపాఠాన్ని నేర్చుకుంటే అసలు ఓ సినిమాను ఎలా తీయాలి అన్నది mirai సినిమాను చూసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు mirai సినిమాకు ఏం తక్కువ? క్వాలిటీ పరంగా అద్భుతంగా లేదా? భారీ బడ్జెట్ సినిమాలకు తగ్గ రేంజ్లోనే ఈ సినిమాలోని టెక్నికల్ స్టాండర్డ్స్ కూడా ఉన్నాయి కదా. పెద్ద పెద్ద టెక్నీషియన్స్ ఈ సినిమా కూడా పనిచేశారా లేదా? హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలోనే గ్రీన్ మ్యాట్ను వేసి మరి ఈ సినిమాను చుట్టేయకుండా విదేశాలకు వెళ్ళి మరీ ఈ సినిమాను చిత్రీకరించారా లేదా? భారీ బడ్జెట్ సినిమాల హీరోలు విదేశాలకు వెళ్ళి షూటింగ్లను చేసినట్టుగా mirai సినిమా టీం కూడా షూటింగ్లను చేసింది కదా. మరి భారీ బడ్జెట్ సినిమాలకేమో 200 కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు ఎందుకు ఖర్చు అవుతుంది? అన్ని కోట్లు ఖర్చు పెట్టినా సరే టెక్నికల్ అంశాల్లో ఎందుకు విమర్శలు వస్తున్నాయన్న విషయాల పట్ల సినీ ఇండస్ట్రీ పెద్దలు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ సినిమాను చూసిన వెంటనే ట్విట్టర్లో తెగ హల్చల్ చేసే ఓ సినీ క్రిటిక్ ఓ కామెంట్ను పెట్టారు. పెట్టిన బడ్జెట్కు తెర మీద చూపించిన విజువల్స్కు ఏమైనా సంబంధం ఉందా? ఇదే సినిమాను రాజమౌళి తీసి ఉంటే 300 కోట్ల ఖర్చు పెట్టేవారు. 60 కోట్లలో దీన్ని అసలు ఎలా తీయగలిగారు అంటూ ఆ ట్విట్టర్ తాత చేసిన ఒక్క పోస్టు నెట్టింట పెద్ద దుమారాన్ని రేపింది. సినీ ఇండస్ట్రీలో చిన్నపాటి చర్చకు కూడా దారితీసింది. ఇదే విషయం గురించి, సినిమా మేకింగ్ గురించి ఈ సినిమా సక్సెస్ తర్వాత కొన్ని ఇంటర్వ్యూలో karthik ghattamaneni గారిని జర్నలిస్టులు సూటిగా ప్రశ్నించారు. ఈ సినిమాను 60 కోట్లలోనే తీశారని మేము విన్నాం, కానీ తెర మీద ఈ సినిమాను చూస్తే మాత్రం దీనికి 3-4 రెట్ల బడ్జెట్ను పెట్టి తీసిన సినిమాల కంటే కూడా క్వాలిటీగా బాగుంది. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో ఈ సినిమాను ఎలా తీయగలిగారు, మీ సీక్రెట్ ఏంటి అని జర్నలిస్టులు అడిగితే karthik ghattamaneni గారు క్లియర్గా, క్లారిటీగా ఓ సమాధానాన్ని చెప్పారు. ఇలాంటి సినిమాలకు బేసిక్గా రెండే రెండు దారులు ఉంటాయండి. ఒకటేమో మొత్తం గ్రీన్ మ్యాట్లో తీసేసి ఆ అవుట్పుట్ను విఎఫ్ఎక్స్ టీంకు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ టెక్నికల్ టీము ఆయా సీన్లకు తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ను సెట్ చేసి మనకు ఫైనల్ ప్రొడక్ట్ను ఇస్తుంటారు. విఎఫ్ఎక్స్కు చాలా చాలా టైం తీసుకుంటుంది. అది ఎన్నాళ్ళు అని ఎవరూ క్లారిటీగా సమయాన్ని ఫిక్స్ చేయలేరు. ఫలానా టైంలోపు మాకు ఇవ్వాలని కూడా మనం చెప్పడానికి వీల్లేదు. అలా ఉంటుందన్నమాట. మేము కూడా అలాగే తీసి రా అవుట్పుట్ను వాళ్ళకు ఇచ్చేయచ్చు, కానీ అన్నేళ్ల పాటు టైం తీసుకునేంత పరిస్థితి మాకు లేదు. అందుకే మేము మరో దారిని ఎంచుకున్నాం. డైరెక్ట్గా రియల్ లొకేషన్లోనే మా సినిమాను తీయాలని భావించాము. ఈ సినిమాలోని చాలా చాలా ప్రాంతాలు మీకు కనిపిస్తాయి. అవన్నీ కూడా రియల్గా మేము అక్కడకు వెళ్ళి తీసినవే. అయితే అలా తీయడం కూడా ఖర్చుతో కూడుకున్న పని. మేము అనుకున్నది ఒకటే, చాలా లిమిటెడ్ బడ్జెట్లో ఈ సినిమాను తీయాలి అని. టెక్నికల్ అంశాలకు ఎలాగో బడ్జెట్ను మేము తగ్గించలేము, కాబట్టి మేకింగ్ ఖర్చునే తగ్గించాల్సిన అవసరం ఉందని మాకు అర్థమైంది. లక్కీగా మా సినిమాలోని టీం అంతా కూడా మాకు సహకరించారు. teja sajja కానివ్వండి, మంచు మనోజ్ గారు కానివ్వండి, శ్రియా గారు, జగపతి బాబు గారు, జయరామ్ గారు కానివ్వండి, అందరూ సహకరించారు. చివరకు హీరోయిన్ రితికా నాయక్ గారు కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు. మేము గర్వంగా చెప్పగలను, ఈ సినిమా కోసం పనిచేసిన ఏ ఒక్కరికి కూడా క్యారవాన్లో మేము పెట్టలేదు. ఎక్కడికి వెళ్ళినా సరే హోటల్స్, లాడ్జిల్లోనే ఆర్టిస్టులు స్టే చేశారు. ఆర్టిస్టులతో పాటు వచ్చే సపోర్టింగ్ స్టాఫ్ కూడా అదే హోటళ్లలో రూమ్స్ను బుక్ చేశాము. వాళ్ళ రూమ్స్లోనే వాళ్ళు రెడీ అయ్యి షూటింగ్ లొకేషన్కి వచ్చేవాళ్ళు. దానివల్ల మాకు క్యారవాన్ల ఖర్చు భారీగా తగ్గిపోయింది. అంతేకాదు, కాస్ట్ కటింగ్ కోసం మేము మరో టెక్నిక్ కూడా వాడాము. మీరు గమనించారో లేదో, కొన్ని కొన్ని సీన్లలో కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే కనిపిస్తూ ఉంటారు. శ్రియా, జయరాం గార్ల మధ్య కొన్ని సీన్లు వస్తాయి. జయరాం గారు, తేజ గార్ల మధ్య ఇంకొన్ని సీన్లు మంచు కొండల్లో కనిపిస్తుంటాయి. ఇలా కేవలం ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులతో వచ్చే సీన్లు వచ్చినప్పుడు కేవలం వాళ్ళను మాత్రమే ఆయా లొకేషన్లకు తీసుకెళ్లే వాళ్ళం. టెక్నికల్ స్టాఫ్ను కూడా తక్కువ మందిని తీసుకెళ్లే వాళ్ళం. దానివల్ల మేకింగ్ ఖర్చు బాగా తగ్గింది. స్క్రిప్ట్ పరంగా మేము బౌండెడ్ స్క్రిప్ట్తో వెళ్ళాము. సినిమా అంతా పూర్తయ్యాక చూసుకుంటే వచ్చిన సినిమాకు తీసిన ఫుటేజీకి కేవలం ఒక పావు గంట మాత్రమే ఎక్కువ వచ్చింది. వాటిల్లోంచి 2 పాటలను, కొన్ని కొన్ని చిన్నపాటి సీన్లను కూడా మేము కట్ చేయాల్సి వచ్చింది.
అయితే అలా తీసేసిన పాటల్లో వైబ్ ఉంది బేబీ అనే పాట మాకు ప్రమోషన్స్ కోసం బాగానే కలిసి వచ్చింది, సినిమాకు ఉపయోగపడింది. ఇక మరో పాటను కూడా తీసాము, పక్కన పెట్టాము, దాన్ని సీక్వెల్లో వాడుకుంటాము, దేన్ని కూడా వృధా చేయము అంటూ ఈ సినిమా దర్శకుడు karthik ghattamaneni గారు స్వయంగా చెప్పుకొచ్చారు. బాగుండే స్క్రిప్టు, సినిమాకు పనికొచ్చే సీన్లను మాత్రమే చిత్రీకరించడం, క్యారవాన్ల వంటి వాటిని ఉపయోగించకపోవటం, హోటల్స్లో రూమ్స్ బుక్ చేసిన ఆర్టిస్టులు సహకరించడం, సినిమాలోని సీన్లకు కావాల్సిన ఆర్టిస్టులను మాత్రమే లొకేషన్లకు తీసుకెళ్లడం వంటి అంశాల వల్లే తమ సినిమాను కేవలం 60 కోట్లలోనే తీసామని mirai సినిమా దర్శకుడు karthik ghattamaneni గారు చెప్పుకొచ్చారు. మరి పెద్ద పెద్ద స్టార్ హీరోలకు ఎందుకంత బడ్జెట్ అవుతుందని అడిగితే మాత్రం అది నాకు తెలియదు సార్ అంటూ సమాధానాన్ని దాటవేశారు. mirai cinema hero teja sajja గారు కానివ్వండి, విలన్ మంచు మనోజ్ గారు కానివ్వండి, ఇద్దరికీ కలిపి 12 నుంచి 15 కోట్లలోనే రెమ్యునరేషన్లో ముగించేశారు. మిగిలిన సపోర్టింగ్ ఆర్టిస్టులకు సినిమా టీం అందరికీ కలిపి మరో 10 కోట్లలో రెమ్యునరేషన్లు క్లియర్ చేశారు. మొత్తం కలిపి రెమ్యునరేషన్లో 25 కోట్లలో ముగించేశారు. మరో 10 కోట్ల రూపాయలలోపు సినిమా మేకింగ్ను పూర్తి చేసి టెక్నికల్ అంశాల కోసమే ఏకంగా 25 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా వివరాలు తెలుస్తున్నాయి. సో ఖర్చును తగ్గించుకోవడం అనేది దర్శకులు, సినీ హీరోలు, ఆర్టిస్టుల చేతుల్లోనే ఉందన్నది పచ్చి నిజం. హీరోల రెమ్యునరేషన్లు కాస్త తగ్గితే సినిమా నిర్మాణానికి అయ్యే ఖర్చు కూడా తగ్గుతుంది. దానివల్ల క్వాలిటీ కోసం కాసింత ఎక్కువ డబ్బులను పక్కన పెట్టుకోవచ్చు. ఏళ్లకు ఏళ్ల పాటు సినిమాల చిత్రీకరణ చేసి కావాలని హైప్ను క్రియేట్ చేసి తీరా చూస్తే కంటెంట్ లేక, అందులో క్వాలిటీ లేక బాక్స్ ఆఫీస్ వద్ద దెబ్బతిన్న సినిమాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి సినిమాలు ఫ్యూచర్లో రాకుండా ఉండాలంటే ఈ mirai సినిమా నుంచి పాఠాలను నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ సంగతిని పక్కన పెడితే సినిమాకు వస్తున్న కలెక్షన్లు ఎలా ఉన్నాయన్న వివరాల్లోకి వెళ్దాం. ఈ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 27 కోట్ల 20 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయని ఈ సినిమా నిర్మాణ సంస్థే అధికారికంగా చెప్పేసింది. నిజానికి ఏ సినిమాకైనా, ఎంత పెద్ద సినిమాకైనా రెండో రోజు నాడు కలెక్షన్లు తగ్గిపోతాయి. కొన్ని కొన్ని సినిమాలకైతే సగానికి సగం కలెక్షన్లు పడిపోతాయి. మొదటి రోజు విపరీతమైన హైప్ ఉండటం, ప్రీమియర్ షోల కలెక్షన్లు కూడా కలవడం, ఫ్యాన్స్ విపరీతంగా ఆయా సినిమాలకు వెళ్ళడం వల్ల మొదటి రోజున అన్ని హౌస్ఫుల్స్ అయిపోతాయి. రెండో రోజు నుంచి ఆ పరిస్థితి ఉండకపోవడం వల్ల కలెక్షన్లు పడిపోతాయి. కానీ కొన్ని సినిమాలకు మాత్రమే మొదటి రోజు కంటే కూడా రెండో రోజే, మూడో రోజే ఎక్కువగా కలెక్షన్లు వస్తుంటాయి. ఈ mirai సినిమా కూడా ఆ కోవకు చెందినదే. మొదటి రోజున ఈ సినిమాకు 27 కోట్ల 20 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వస్తే, రెండో రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అక్షరాల 28 కోట్ల 40 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అంటే 1 కోటి 20 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు మొదటి రోజు కంటే రెండో రోజు కలెక్షన్లు ఎక్కువగా వచ్చాయన్నమాట. మొత్తం రెండు రోజుల్లో కలిపి ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 55 కోట్ల 60 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయని ఈ సినిమా నిర్మాణ సంస్థ అధికారికంగా చెప్పేసింది. ఇక హిందీలో ఈ సినిమాకు అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. బాలీవుడ్ సినీ విశ్లేషకుడు తరణ్ ఆదర్శ్ గారి లెక్కల ప్రకారం చూసుకుంటే హిందీలో ఈ సినిమాకు మొదటి రోజున కేవలం 1 కోటి 75 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు మాత్రమే వస్తే, రెండో రోజు మాత్రం ఈ సినిమాకు హిందీలో ఏకంగా 3 కోట్ల 10 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. అంటే మొదటి రోజుతో పోల్చితే రెండో రోజు నాడు ఏకంగా 77% బుకింగ్స్ పెరిగాయట. ముంబై, ఢిల్లీ, పంజాబ్, రాజస్థాన్లలోంచి ఈ సినిమాకు బాగా కలెక్షన్లు వస్తున్నాయని తరణ్ ఆదర్శ్ గారు క్లారిటీగా చెప్తున్నారు. మూడో రోజు కూడా ఇదే ట్రెండ్ కనిపిస్తోంది.
ఈ కలెక్షన్లేమి ఫేక్ కలెక్షన్లు కావని, 1+1 టికెట్ పద్ధతిలో రాలేదని, టికెట్ల రేట్లను పెంచలేదని, అలాగని టికెట్ల రేట్లను కూడా తగ్గించలేదని, కంటెంట్ నచ్చడం వల్లే ఈ సినిమా కలెక్షన్లు వస్తున్నాయని, ఫ్యూచర్లో ఈ సినిమా అద్భుతాన్ని క్రియేట్ చేయడం ఖాయమంటూ తరణ్ ఆదర్శ్ గారు తన ట్వీట్లో స్పష్టంగా చెప్పారు. సో ఆయన చెప్పిందే నిజమైతే కనుక హిందీలో ఈ సినిమా మరో హనుమాన్ కావడం ఖాయం. ఇక చివరిగా ఒక్క మాట, మిరాయ్ సినిమా హనుమాన్ సినిమాను దాటుతుందా లేదా అన్న దాని గురించి సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే దసరాకు వచ్చే సినిమాల రిజల్ట్ను బట్టే ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వచ్చు. దసరాకు తెలుగులోనే కాదు హిందీలోనూ ఇతర భాషల్లోనూ పెద్ద పెద్ద సినిమాలే రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి. ఓజీ, కాంతారా 2 వంటి సినిమాలు కూడా ఉన్నాయి. ఈ సినిమాలు కనుక హిట్ అయితే దసరా పర్వదినాల్లో వీటికే ఆడియన్స్ ప్రియారిటీని ఇస్తారు. తద్వారా మిరాయ్ సినిమా కలెక్షన్లు తగ్గుముఖం పడతాయి. ఒకవేళ దసరాకు వచ్చే సినిమాలు కనుక పెద్దగా ఆడకపోతే మాత్రం మిరాయ్ సినిమా పుంజుకుంటుంది, కలెక్షన్లు మరింతగా పెరుగుతాయి. ఫలితంగా హనుమాన్ సినిమాను దాటినా దాటొచ్చు. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి మిరాయ్ సినిమాను 60 కోట్లలోనే ఎలా తీశారన్న వివరాలు, అలాగే ఈ సినిమా కలెక్షన్ ట్రెండ్ గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.